హాయ్ అండి, welcome back to our channel. వర్షం పడుతుంది కదండి, మంచి చల్ల చల్లగా ఉంది కదా వెదరు. అందుకే ఏదన్నా ఒకటి చేద్దామా అనేసి తొందరగా గుర్తుకొచ్చింది తెలంగాణ స్టైల్ సర్వపిండి అండి. చాలా డేస్ అవుతుంది చేసి, దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోతుంది చేయక. అందుకే ఒకసారి ప్రిపేర్ చేద్దామని చేస్తున్నాను. ఇక్కడ పిండి తీసుకున్నానండి, బియ్య పిండి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, నెక్స్ట్ ఆనియన్ అవన్నీ తీసుకున్నాను. ఇక్కడ పిండిలోకి నేను శనగపప్పు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ పెసరపప్పు అండి. పెసరపప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేను దీంట్లో పల్లీలు వేయట్లేదండి, మీ చాయిస్, వేసుకుంటే వేసుకోవచ్చు. నెక్స్ట్ సాల్ట్, పసుపు, అల్లం అల్లం కొద్దిగా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ కారం ఇవన్నీ వేసి వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఆ మిక్సీ జార్లో ఒక నాలుగు పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసి కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఆనియన్స్ వేస్తున్నాను. ఒక ఆనియన్ తీసుకున్నానండి, సరిపోతుంది. ఇక్కడ చూసారా, ఇగో ఇలా మనం మిక్సీ చేసుకోవాలండి, బాగుంటుంది వెల్లుల్లి వేస్తే టేస్ట్ అనేది. ఎక్కువ కూడా చాలా వరకు మీ అది రెడ్ చిల్లీ పౌడర్ వేసి పెట్టుకుంటారండి. ఇక్కడ నేను రెండు యూజ్ చేశాను, మిర్చి పౌడర్ యూజ్ చేశాను, ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ కూడా యూజ్ చేశానండి. ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండి కలిపి పెట్టుకోవాలండి. చూసారా, నేను ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇంకా నాకు అలా కలిపి పెట్టుకుంటే ఈజీగా ఉంటుందని ముందే అలా చేసి పెట్టుకుంటానండి. ఇక్కడ ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను గిన్నెకి. ఈ గిన్నెలకి పర్ఫెక్ట్గా వస్తుందండి సర్వపిండి. చాలా వరకు ఇలాంటి గిన్నెలే యూజ్ చేస్తారు సర్వపిండికి. ఇలా నేను ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇలా ప్రెస్ చేస్తున్నానండి. బాగా పల్చగా చేసుకోవద్దు, అలాగనే చా మందం కూడా పెట్టుకోవద్దండి. మీడియం సైజ్ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
ఒకసారి మీరు ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి ఇలాగా. ఇంకా ఇలా మనం మంచిగా ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్స్ పెట్టుకోవాలండి. మనం సర్వపిండిలో కొందరు తక్కువ ఆయిల్ వేసి వేసుకుంటారండి. ఇలా కాకుండా చాలా ఆయిల్ వేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇంకా సర్వపిండి ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడు సర్వపిండి అనేది మంచిగా ఫ్రై అవుతుంది, మొత్తానికి ఫ్రై అయిపోతుంది. అలా మనం ఎన్ని డేస్ బయట పెట్టినా కూడా పాడవదండి ఆయిల్ ఎక్కువ వేస్తే. చూసారా నేను ఎంత ఆయిల్ వేస్తున్నాను అంత ఆయిల్, ఇదంతా వేస్ట్ అవ్వదండి. మళ్ళీ మనం నెక్స్ట్ మళ్ళీ గిన్నెకి పెట్టుకుంటాం కదా, ఈ ఆయిల్ దాంట్లో వేసుకోవచ్చు, అలా యూజ్ చేసుకోవచ్చు మనము. చూసారా మినిమం అయితే ఇంత ఆయిల్ ఉన్న, కొందరైతే ఇంకెక్కువ వేస్తారండి. నేను ఇంకా పిల్లలు ఉన్నారు కదా అనేసి తక్కువ వేసాను. ఇలా వేసుకొని ఇంకా మనం మీడియంగా పెట్టుకోవాలి స్టవ్. పెట్టుకొని ఇంకా మనం పైన మూత పెట్టాలండి, ఖచ్చితంగా పెట్టాలండి. పెట్టేసి మనం ఫ్రై చేసుకోవాలి. చాలా చక్కగా ఫ్రై అవుతుంది. ఇక నేను ఇంకో గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెకు కూడా ఇట్లా ఆయిల్ స్ప్రెడ్ చేసి ఇంకా సర్వపిండి అనేది పెట్టేస్తున్నాను. త్వరగా అయిపోతుంది. ఇలా ఒక రెండు రెండు గిన్నెలకి ఇలా పెట్టుకుంటే ఒకటి తర్వాత ఒకటి పెట్టేసుకోవచ్చు, ఇంకా త్వరగా అయిపోతుంది, పని సేవ్ అవుతుందని. ఇలా ప్రెస్ చేసుకొని ఇంకా దీనికి కూడా హోల్స్ పెట్టేసి ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇంకా ఆయిల్ ఎక్కువ ఉంటేనే సర్వపిండి అనేది మంచిగా ఫ్రై అవుతుంది, రెడ్ కలర్లో చాలా క్రిస్పీగా వస్తుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు ఆయిల్ ఎక్కువ వేసి. మనకి ఆయిల్ అయితే వేస్ట్ అవ్వట్లేదు కదండి, మళ్ళీ యూజ్ చేసుకుంటున్నాం కదా. మళ్ళీ అది సర్వపిండి ఇందాక పెట్టిన సర్వపిండి అయిపోయాక ఆయిల్ తీసి దీంట్లో వేసుకోవచ్చు మనము అవుతుంటే. అలా యూజ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది సర్వపిండి. ఇప్పుడు అసలే వర్షాకాలం కదండి, ఇంకా పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా రెడీ చేసి ఇవ్వచ్చు వెంటనే. కాకపోతే టైం ఎక్కువ పడుతుందండి ఇది చేయడానికి, సర్వపిండి చేయడానికి టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు నేను చూస్తున్నాను ఫ్రై అవుతుందా లేదా అనేసి. చూసారా చక్కగా ఫ్రై అవుతుంది. మళ్ళీ మూత పెట్టేసుకుంటాం. మినిమం ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుందండి మనకు ఒక సర్వపిండి ప్రిపేర్ కావడానికి.
చూసారా, ఆయిల్ ఎక్కువ వేసాం కాబట్టి దానంతట అదే ఇంకా పైకి ఇట్లా వస్తుందండి. మనం ఏం ఇంకా గరిట పెట్టి తీయాల్సిన అవసరం లేదు. ఆయిల్ తక్కువ వేస్తే అస్సలు రాదండి. ఆయిల్ ఎక్కువ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుని చూసారా, అంచుల కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా మనం అనుకుంటా చుట్టూరంగా అనుకుంటూ ఇంకా కాల్చుకోవాలండి. చాలా బాగుంటుంది టేస్ట్. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చిందండి. ఎప్పుడు చేసినా అలాగే వస్తుంది. చూసారా, నేను ఇలా గరిట పెట్టి పైకి అంటే వచ్చేసింది. ఇక్కడ ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ వేస్ట్ అవ్వదు కదా. ఇంకా నేను ఆ పక్కన పెట్టేశాను, దాంట్లో వేస్తాను ఆయిల్ అనేది. మళ్ళీ అది అయిపోయాక కూడా మళ్ళీ దీనికి మళ్ళీ సర్వపిండి ప్రెస్ చేశాక మళ్ళీ దీంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారా, ఇప్పుడు నేను ఆయిల్ అనేది దాంట్లోకి యాడ్ చేశాను. ఇప్పుడు అది ఫ్రై అయిపోతుంది. దాన్ని సిమ్లో పెట్టేశాను. చూసారా, ఆయిల్ పోయగానే మంచిగా ఫ్రై అవుతుంది. నేను ఫస్ట్ తీసిన సర్వపిండి అని చాలా క్రిస్పీగా వచ్చింది. ఒకసారి మీ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.